చిత్ర షాపింగ్ మాల్లోకి ఒక వ్యక్తి ఎంటర్ అవుతూ షాపింగ్ మాల్ అంతా స్కాన్ చేస్తూ ఉంటాడు. అక్కడున్న జనాలని, స్టాక్ని, అంతేకాదు సేల్స్ పర్సన్స్ని కూడా అంచనా వేస్తూ ఉంటాడు ఆ వ్యక్తి. ఆ తర్వాత చిత్ర, వినోద్ ఇద్దరూ కూడా షాపింగ్ మాల్లోకి ఎంటర్ అవుతూ ఉంటారు. చిత్ర అక్కడున్న జనాలని చూసి ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉండగా వినోద్ మాత్రం ఒక వన్ మంత్లో మనం ఖచ్చితంగా ఈ మాల్ని సక్సెస్ చేసి చూపించాలి, అన్నయ్య మన మీద చాలా నమ్మకం పెట్టుకున్నాడు అని అంటుండగా సక్సెస్ చేయడం ఏంటి, ఆల్రెడీ సక్సెస్ అయిపోయింది, ఇంకొక వన్ మంత్లో ఖచ్చితంగా ఇంకొక రెండు బ్రాంచెస్ని ఓపెన్ చేసి మీ అన్నయ్య ఇచ్చిన డబ్బులన్నింటినీ మనం రిటర్న్ ఇచ్చేద్దాం అని అంటుండగా అంత ఓవర్ కాన్ఫిడెంట్ అవసరం లేదు చిత్ర, అయినా అన్నయ్య మనకి డబ్బులు సాయంగా ఇచ్చాడే తప్ప అప్పుగా కానీ దయగా కానీ ఇవ్వలేదు అని అంటూ ఉంటాడు వినోద్. అప్పుడు చిత్ర, ఎవరిది నేను ఉంచుకోవడానికి ఇష్టపడను కాబట్టి షాపింగ్ మాల్ సక్సెస్ చేసి ఖచ్చితంగా మీ అన్నయ్య డబ్బులు ఇచ్చేద్దాం అని చాలా నిర్లక్ష్యంగా మాట్లాడుతూ ఉంటుంది చిత్ర. కానీ వినోద్ ఆ మాటలని సహించలేకపోతాడు. మరోవైపు వాళ్ళిద్దరినీ చూసిన ఆ వ్యక్తి good morning sir, good morning madam అంటూ విష్ చేయగానే ఎవరు నువ్వు అని అడుగుతుంటాడు వినోద్. ఈ మాల్కి మేనేజర్ కావాలని యాడ్ చూసి వచ్చాను సార్ అని అతను చెప్తూ ఉండగా, మేనేజరా, మాకు ఆల్రెడీ మేనేజర్ ఉన్నాడు కదా అని అంటూ ఉంటాడు వినోద్. అప్పుడు చిత్ర, నేను పాత మేనేజర్ని తీసేశాను అని చెప్పగానే నాకు చెప్పకుండా ఎందుకు తీసేశావు అని అంటూ ఉంటాడు వినోద్. అప్పుడు వాడు నాకు నచ్చలేదు, కన్నింగా అనిపించాడు, అందుకే తీసేశా అని చిత్ర అంటూ ఉండగా, అవును మేడం, అటువంటి వాళ్ళని మనం షాపింగ్ మాల్లో ఉంచుకోకూడదు, మీ లాభం అంతా వాళ్ళే కొట్టేస్తారు అని అనగానే నువ్వు మంచివాడు అని నిన్నెలా నమ్మేది అని అంటూ ఉండగా, నేను చాలా మంచివాడిని సార్, నేను పనిచేసిన ఓనర్స్ అందరినీ ఎంక్వైరీ చేయండి కావాలంటే అని కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటాడు. అంతేకాదు సార్, నేను ఎక్కడ ఏ షాపింగ్ మాల్లో పనిచేస్తే అక్కడ లాభాల పంటే, సేల్స్ అమాంతం పెరిగిపోతాయి సార్, కాబట్టి ఒక్కసారి నమ్మి నాకు ఛాన్స్ ఇవ్వండి, కావాలంటే మీకు ఇప్పుడే ప్రూవ్ చేస్తా అని అంటూ ఒక సేల్ పర్సన్ దగ్గరికి వెళ్ళి ఒక శారీని తీసుకొని ఇదెంత అని అడగగానే ఫైవ్ థౌజండ్ అంటుంది అమ్మాయి. దాంతో ఎవరైనా అడిగితే ఎయిట్ థౌజండ్ అని చెప్పండి అని అంటూ ఒక శారీ సెలెక్ట్ చేసుకుంటున్న ఒక జంట దగ్గరికి వెళ్ళి, మేడం మీకు ఈ శారీ చాలా బాగుంటుంది చూడండి మేడం అని అంటూ ఉండగా ఆ శారీని విప్పి చూస్తుంది ఆ అమ్మాయి. ఆ హస్బెండ్ రేట్ చూసి ఇంత కాస్ట్లీ శారీ మాకు అవసరం లేదు అని అంటూ ఉండగా, లేదు సార్ ఇది చాలా చీపే, పైగా కస్టమర్కి సాటిస్ఫాక్షన్గా డిస్కౌంట్ కూడా ఉంది సార్ అని అంటూ అక్కడున్న అమ్మాయిని పిలిచి ఈ శారీ ఎంత అని అనగానే ఎయిట్ థౌజండ్ అని చెప్తుంది ఆ అమ్మాయి. స్పెషల్ డిస్కౌంట్ ఉంది కదా అని అడుగుతూనే, సార్ స్పెషల్ డిస్కౌంట్లో సిక్స్ త్రిబుల్ నైన్కే ఈ శారీ మీకు వచ్చేస్తుంది సార్, ప్లీజ్ తీసుకోండి, బాగుంటుంది మేడంకి కూడా అని అనగానే ఇంకేం చూస్తున్నారండి, special discount one thousand rupees వస్తున్నాయి, నాకు ఈ శారీయే కావాలి తీసుకోండి అని గోలగోల చేస్తుంది వాళ్ళ ఆవిడ. దాంతో ఓకేనే మంచి శారీ, డిస్కౌంట్ కూడా ఉంది, సరే తీసుకుందాంలే అని అంటూ పర్స్ నుండి డబ్బులు తీసి ఆ వ్యక్తికి అందించి తొందరగా బిల్ తీసుకురావయ్యా అని చెప్తాడు. దాంతో ఆ డబ్బులని తీసుకెళ్లి చిత్రకు అందిస్తూ, చూసారా మేడం, మీ ఫైవ్ థౌజండ్ శారీని నేను సెవెన్ థౌజండ్కి అమ్మేశాను, టూ థౌజండ్ లాభం అని అంటుండగా ఇది మోసం, ఇలా చేయకూడదు అంటూ ఉండగా చిత్ర వినోద్ అని అంటుండగా ఇంత పెద్ద షాపింగ్ మాల్ పెట్టుకొని ఇలా మాట్లాడడం ఏంటి సార్ అని ఆ మేనేజర్ కూడా అంటూ ఉంటాడు. ఇంత పెద్ద షాపింగ్ మాల్ రన్ చేయాలి అంటే ఈ మాత్రం తప్పదు అని చిత్ర కూడా కన్విన్స్ చేసి ఈరోజే జాయిన్ అయిపో అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. వాడు మనోహరికి కాల్ చేస్తాడు. ఇక ఆనంద్ని ఓడించడానికి ప్రిన్సిపల్తో కలిసి ప్లాన్ చేస్తున్న మనోహరికి కాల్ రావడంతో పక్కకి వస్తాడు. అప్పుడు నేను ఆల్రెడీ జాయిన్ అయ్యాను మేడం అని అనగానే, ఓహో అవునా, నెల రోజుల్లో ఆ షాపింగ్ మాల్ దివాలా తీయాలి అని అనగానే చిత్ర మీ ఫ్రెండ్ కదా మేడం అని ఆ మేనేజర్ అడుగుతూ ఉండగా, నా ఫ్రెండ్ అయితే నాకు ఎదురొస్తే నేను వదిలిపెడతానా, ఖచ్చితంగా వదిలిపెట్టను. అది షాపింగ్ మాల్ ఉందని గర్వం తలకెక్కింది కాబట్టి ఒక్క నెల రోజుల్లాగా షాపింగ్ మాల్ మూతపడాలి, లాస్ రావాలి, అమర్ చేత తిట్లు తినాలి, నా వాల్యూ తెలియాలి అని అంటుండగా వారం రోజులు చాలు మేడం నాకు అని అంటుంటాడు ఆ వ్యక్తి. ఆ తర్వాత షాపింగ్ మాల్లో ఈగలు దోమలు తోలుకోవడానికి తప్ప ఒక్క మనిషి కూడా కనబడకూడదు అని మను వార్నింగ్ ఇస్తుండగా అప్పుడే కార్ దిగిన బాగి అక్కడ మాట్లాడుతున్న మనోహరిని చూస్తూ మనోహరి అని అమర్కి చెప్పేస్తుంది. అందరూ కలిసి వెనకాల వచ్చి నిలబడతారు. అప్పుడే షాపింగ్ మాల్ గురించి నెగిటివ్గా మాట్లాడుతూ దివాలా తీయాలని, నెల రోజుల్లో మూతపడాలి అని మాట్లాడుతున్న మనోహరి వెనకాల నుండి మనోహరి అన్న అమర్ వాయిస్ విని షాక్ అయి వెనక్కి తిరుగుతుంది. ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడుగుతూ ఉంటాడు అమర్. అమ్మో మాటల్ని వినాసాడా ఆంటీ అని టెన్షన్ పడుతూ ఉంటుంది ఆ మను. ఈ స్కూల్ దగ్గర నువ్వేం చేస్తున్నావు అని అమర్ మళ్ళీ అడగ్గా ఆనంద్కి ఆల్ the best చెప్పడానికి వచ్చాను అని మను మాట మారుస్తూ ఉంటుంది. ఇంటి దగ్గరే చెప్పొచ్చు కదా అని అమర్ అడుగుతూ ఉండగా, నేను చూసేసరికి మీరు బయలుదేరారు, అందుకే ఇక్కడికి వచ్చి చెప్పడానికి వచ్చాను అంటుండగా, నీకన్నా ముందు మేం బయలుదేరితే నాకన్నా ముందు నువ్వెలా వచ్చావు అని అమర్ లాజికల్గా అడగగానే ఇక మను అది షార్ట్కట్లో వచ్చాను అని అనేస్తుంది. ఏంటి రాథోడ్, ఈ రూట్కి షార్ట్కట్ కూడా ఉందా అని అనగానే లేదు సార్ అని అంటాడు రాథోడ్. ఏంటి మనోహరి అని మళ్ళీ అమర్ నిలదీస్తుండగా, ఏంటి అమర్ పోలీస్ లాగా నన్ను క్వశ్చన్ చేస్తున్నావు, మీరు పిల్లలతో మాట్లాడుతూ సరదాగా వచ్చారేమో, నేను స్పీడ్గా వచ్చాను, దీనికి నన్ను క్వశ్చన్ చేయడం ఏం బాలేదు అని అంటూ ఉంటుంది మను. పోలీసులు కాదు ఎవరైనా క్వశ్చన్ చేయొచ్చు, నువ్వు చేసిన పనికే నేను అన్నాను అని అమర్ అంటూ ఉండగా ఆపమర్ అంటూ ఆనంద్ని పిలిచి ఆల్ the best చెప్తుంది మనోహరి. ఇక నేను బయలుదేరుతాను అని అమర్ అంటూ ఉండగా ఎలక్షన్స్ పూర్తయ్యే వరకు ఉండొచ్చు కదా డాడీ అని ఆనంద్ అంటూ ఉండగా బాగి ఉంటుందిలే అని అంటూ మనోహరి నువ్వు ఉంటున్నావా బయలుదేరుతున్నావా అని అడిగేస్తాడు అమర్. ఎలాగో వచ్చాను కదా, ఎలక్షన్స్ పూర్తయి రిజల్ట్ వచ్చాకే వస్తాను అమర్ అని మనోహరి చెప్పడంతో అమర్ రాథోడ్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఎలక్షన్స్ కోసం ఒక హాల్లో కూర్చొని టెన్షన్ పడుతూ ఉంటారు ఆనంద్, బాగి అందరూ. ఇక బంటి కూడా అక్కడికి వస్తాడు. ఇక సరస్వతి వార్డెన్ అప్పుడే వచ్చి బాగితో మాట్లాడడానికి స్కూల్లోకి ఎంటర్ అవుతూ ఉంటుంది. మనోహరి సరస్వతిని చూడదు. ఇక బాగి ఉన్న పక్క రూమ్లోకే వెళ్తుంది సరస్వతి. ఇక ప్రిన్సిపల్ అనౌన్స్మెంట్ ఇస్తూ ఉంటుంది, టూ మినిట్స్లో ఎలక్షన్ స్టార్ట్ అవ్వబోతుంది అని అనౌన్స్మెంట్ ఇస్తూ ఉంటుంది. గుప్తా గారు వెతుకుతూ ఉండగా అంజలి హాయ్ చెప్తుంది. ఓహో, నీ చిన్న పిల్ల పిచ్చుకలో ప్రవేశించావా అని అంటూ సంబరపడిపోతుంటాడు గుప్తా. ఇక బంటి నువ్వేమైనా మాట్లాడతావా అని ప్రిన్సిపల్ అడగగానే లేదు అంటాడు బంటి. ఆనంద్ నువ్వేమైనా మాట్లాడతావా అని అడుగుతుండగా లేదు అని ఆనంద్ అనగానే నేను మాట్లాడతాను అని చెయ్యెత్తుతుంది అంజలి. ఏం మాట్లాడతావు అనగానే బంటి గుచ్చి అని చెప్తుంది అంజలి. ఏంటి నెగిటివా అనగానే లేదు నిజాలు చెప్తాను అంటూ మైక్ తీసుకొని మీరు ఆనంద్కి ఓటు వేయకండి, బంటికే వేయండి అని చెప్పగానే బాగీ ఫ్యామిలీ మొత్తం షాక్ అవుతారు. బంటి హ్యాపీగా ఫీల్ అవుతాడు. నేను ఎందుకు ఓటు వేయొద్దన్నానో తెలుసా మీకు అని అంటూ మీరు ఎవరు ఆనంద్కి ఓటు వేయరు, బంటి ఆల్రెడీ మీకు బిస్కెట్స్, చాక్లెట్స్, ఐస్ క్రీమ్ పంచాడు, అన్నీ ఫ్రీగా ఇస్తాడు. కానీ ఆనంద్ అవేవి ఇవ్వలేడు, ఇవ్వడు కూడా. ఆనంద్ ఏం చేస్తాడో తెలుసా, మీకు ఏదైనా సబ్జెక్ట్ వీక్గా ఉంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, గేమ్స్లో హెల్ప్ చేస్తాడు. మీకన్నా ఆనంద్ చిన్న క్లాస్లో ఉంటే టీచర్స్కి సజెస్ట్ చేస్తాడు, మీకు అండగా నిలబడతాడే తప్ప బిస్కెట్స్ చాక్లెట్స్ పంచడు. అయినా ఆనంద్ని గెలిపిస్తే చదువు, గేమ్స్, డిసిప్లిన్ వస్తాయి. కానీ బంటిని గెలిపిస్తే అంతా ఫ్రీగా వస్తుంది. మనకు చదువు, డిసిప్లిన్, గేమ్స్ అవసరం లేదు కదా, ఫుడ్ ఫ్రీగా రావాలి అంతే కదా. అందుకే బంటినే గెలిపించండి, ఆనంద్ని గెలిపించకండి అంటూ బంటి గుచ్చి నెగిటివ్గా మాట్లాడుతూనే బంటికి జే కొడుతుంది అంజు. అది చూసిన ప్రిన్సిపల్ షాక్ అవుతూ, అమ్మో ఇది ఇచ్చిన స్పీచ్ వల్ల ఆనంద్ గాడికి ఓట్లు పడతాయేమో, ఆ మనోహరి నన్ను చంపేస్తుంది అని వెళ్ళబోతుండగా అంజలి నా గురించి ఎంత గొప్పగా చెప్పిందో చూడండి అని బంటి అంటుండగా, మట్టిబుర్ర అది నే నీ గుచ్చి నెగిటివ్గా మాట్లాడిందిరా అని తిట్టి వెళ్ళిపోతుంది. ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారు? బాగీకి సరస్వతి మేడం నిజం చెప్పేస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.